లేకులు పడుతుంది సార్. కొల్లేరు లేక్ నుంచి కొల్లేరు నుంచి మళ్ళీ ఉప్పుటేరులోకి వెళ్ళి ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి వెళ్తుంది సార్.
Each other public సో ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఉన్న కాస్వే ఎప్పుడు ఫ్లడ్ అవుతుంటుంది sir. There is cross arranged road, but security
నా
ఈ కాస్వే
నా ఇక్కడ సార్ ఇప్పుడు తమ్మిలేరు రిజర్వాయర్ సార్. మనకి బేతుపల్లి ట్యాంకు
ఏం చేయాలని
ఫార్మర్స్
బ్రిడ్జి
కాజ్వే.
ప్రతిసారి సార్, ఎవ్రీ వర్షానికి అక్కడ కాస్వే ఫ్లడింగ్ అవుతున్నాయి. It is main cover
మూడు సార్లు
flood last two months
జనం రావటానికి వెళ్తానికి వెహికల్స్.
ఫ్లడ్ వస్తే
ఆ వాళ్ళు పదిహేను మీటర్లు ఇటుపక్క అటుపక్క కేవలం అవసరం లేకుండా కూడా కట్టాల్సింది అవతల పక్క సార్.
causeway breach అవుతుంది.
దాని ఎడ్జి ఈ బండు ఆ, కట్టడం కోసం అని చెప్పి బయటకు కట్టేశారు. అంటే అది bed width, river bed width చంపేశారు కట్టి వాళ్ళు. కేవలం ఆ వర్క్ చేసింది నగరం కోసం చేయలేదు సార్, టౌన్ కోసం చేయలేదు సార్.
ఉండాలని చేశారా లేదా?
ఆ, ప- ఇ- ఇరవై మీటర్లు ఆ, లోపలికి కట్టారు సార్. ఆ ఫ్లడ్ గతంలో ఎయిటీ నైన్లో వచ్చింది సార్.
రండి, మీరేంటండి?
రండి.
ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే ఇదే టౌన్లో ఒక చిన్న విషయం ఇప్పుడు చెప్పారు, శనివారిపేటలో ఎల్ Eluru టౌన్లో పదహైదు కోట్లతో ఒక బ్రిడ్జి కడితే దానివల్ల చాలా వరకు ఉపయోగపడుతుందని ఇప్పుడే ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేశాడు. నేనే చూశాను అక్కడ తమ్మిలేరు పైన శనివారిపేటలో ఈ కాజువే కావాలని చెప్పి అడిగారు. తప్పకుండా వర్క్ శాంక్షన్ చేస్తున్నాం, ఇమీడియట్గా పని కూడా ప్రారంభించమని కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, అది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. బ్రిడ్జ్ కానీ కనెక్టింగ్ రోడ్స్ కానీ అవన్నీ చేస్తాం. ఇప్పుడే ఒక రైతు.